సార్, ఇన్ జనరల్గా మనం తప్పు చేసినా చేయకపోయినా గ్రడ్జ్ ఉన్న వాళ్ళు జనరల్గా మన పైన కేసులు పెడుతూ ఉంటారు. మనం తప్పు చేయకపోయినా సరే తప్పుడు కేసులు పెడుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఏం చేయాలి? మనల్ని మనం నిరూపించుకోవడానికి ఎలాంటి ఏమైనా లూప్స్ ఉంటాయా?
లూప్స్ కాదమ్మా, ఇప్పుడు తప్పుడు కేసు మీ మీద పెట్టారనుకోండి, అది మీరు చేయలేదని మీకు తెలిసింది అనుకోండి, మీకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది ఉంది. అదేంటంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఆ కేసు నా పైన ఎందుకు పెట్టారు, ఏ సెక్షన్ పెట్టారు, అది నాకు చెప్పండి అని చెప్పి అడిగే హక్కు మీకు ఉంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు ఏ సెక్షన్ పెట్టారో, అంటే ఏ కేసు పెట్టారో, పోలీసులు ఏ కేసు సెక్షన్ వేస్తారో అది తెలుసుకుంటే ఏ సెక్షన్ వేస్తారు.
ఏ సెక్షన్?
ఇప్పుడు ఒక కంప్లైంట్ పెట్టిన తర్వాత మీ మీద నేను కంప్లైంట్ పెట్టాను అనుకోండి, ఫలానా ఈ అమ్మాయి నాకు ఇలా ఫ్రాడ్ చేసింది, లేకపోతే ఇచ్చేసిందని నేను ఏది పెడతాను, లేకపోతే ఈ అమ్మాయి నన్ను రోడ్డు మీద కొట్టిందండి, అన్నెసరీ నన్ను ప్రొవోక్ చేసిందండి, అవన్నీ పెట్టాను అనుకోండి, వాళ్ళు ఫస్ట్ ఎఫ్ఐఆర్ వేసిరు, ఇన్వెస్టిగేట్ చేస్తారు, దానిపైన కంప్లైంట్ తీసుకుంటారు.
అవును. ఓకే.
కంప్లైంట్ తీసుకొని ఈ నేను చెప్పింది నిజమా కాదో తెలియాలి కదా ఆయనకి, ఐఓకి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఆయన ఏం చేస్తారంటే దీనిపైన ఎంక్వైరీ పంపిస్తారు మీ గురించి, లేకపోతే మీ నెంబర్ నేను ఇస్తాను కదా అందులోనే, ఆ నెంబర్ మీకు ఎంక్వైరీ చేయడం, లేకపోతే మీ గురించి మీరు రెస్పాండ్ అవ్వకపోతే ఆ కాల్కి ఆయన ఒక ఆఫీసర్ని పంపించి ఒక కానిస్టేబుల్నో ఆఫీసర్నో కేసుని పెట్టి వెళ్ళి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి అది నిజం అనుకుంటే వాళ్ళు ఎఫ్ఐఆర్ వేస్తారు, నిజం కాదనుకుంటే ఎఫ్ఐఆర్ వేయరు.
అవును. ఇన్వెస్టిగేషన్ ఆఫీస్కి.
కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ముందు ఫస్ట్ ఎఫ్ఐఆర్ వేసేస్తారు, వేసి దానిపైన ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు.
ఓకే. ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు.
ఇన్వెస్టిగేషన్లోని అది ప్రూవ్ అయింది అనుకోండి మీ పైన ఎఫ్ఐఆర్ పడుతుంది, లేదనుకోండి వాళ్ళే కొట్టేస్తారు.
కొట్టేస్తారు. సో అవతల వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇచ్చే సందర్భాలు ఉంటాయి అలాంటప్పుడు, తప్పుడు కేసు పెట్టినప్పుడు?
కౌన్సిలింగ్ ఫస్ట్ మీకు మీ మీద కంప్లైంట్ పెట్టారు కాబట్టి మీరు వెళ్ళి పోలీస్ వెళ్ళి అడగొచ్చు, మీకు హక్కు ఉంది. సార్ పలానా వ్యక్తి నా మీద కంప్లైంట్ పెట్టాడు, ఏంటి ఆ కంప్లైంట్, మీరు నన్ను ఎందుకు పిలిచారు, నేను కంప్లైంట్ పెట్టినా మీకు ఫోన్ వస్తుంది, మీకు పిలుస్తారు, నన్ను పిలిచారు కదా, మీరు పిలిచారు కాబట్టి నేను వచ్చాను, నా పైన ఎవరు కంప్లైంట్ పెట్టారు, ఏమని కంప్లైంట్ పెట్టారు, అది ఇవ్వండి అని అడిగే హక్కు మీకు ఉంటుంది.
అవును. ఓకే.
ఆ విధంగా పోలీసుల దగ్గర నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను పెట్టిన కేసు, మీ పైన పెట్టిన కేసు అది రిలయబుల్గా ఉందా, రిలయబుల్ కాదా, అసలు ఉత్తిది ఏమీ లేదు, మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో తెలియకుండా నేను కేసు పెట్టేశాను అనుకోండి, అది కూడా తెలుసుకోవచ్చు. అప్పుడు మీకు అది అనిపించింది, నేను ఎవరో మీకు తెలియదు కానీ నేను మీ మీద కేసు పెట్టేశాను, దాన్ని మీరు ఏం చేస్తారంటే ఇమీడియట్గా మీరు స్టేషన్ బెయిల్ ఇచ్చేవచ్చు. తర్వాత ఆయన ఎవరో నాకు తెలియదండి, నా మీద ఎందుకు పెట్టారో కూడా నాకు తెలియదు, ఇదంతా ఫాల్స్ కేసు, కావున మీరు దీన్ని అని చెప్పి మీరు ప్రూవ్ చేసుకోవాలి.
ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకుంటే
అని నేను ఎవరో తెలియదు అని అన్నాను అనుకోండి, తెలియకుండా నేనేదో ప్రూఫ్ పెడతాను కదా, కంప్లైంట్ పెట్టిన తర్వాత ఏదో ప్రూఫ్ పెడతాను.
అవును.
మరి ఆ నెంబర్ ఆయన దగ్గరికి ఎలాగెళ్ళింది, మీ ఇద్దరి మధ్య ఏదో జరిగితేనే కదా ఇది వెళ్ళిందని అని అంటారు.
హ్మ్. అవును.
ఏ సందర్భం జరిగిందో తెలియదండి, మరి మేమైతే ఆయన నాకు సంబంధం లేదని మీరు ప్రూవ్ చేసుకొని చెప్పగలిగితే అక్కడ కొట్టేస్తారు.
హ్మ్.
అక్కడ ఎఫ్ఐఆర్ వరకు కూడా వెళ్దు, చింపేస్తారు.
ఓకే. హుహు. ఓకే.
నన్ను పిలుస్తారు అప్పుడు మిమ్మల్ని, మీరు అక్కడ స్టేషన్లో నుంచి నన్ను పిలుస్తారు.
హ్మ్.
స్టేషన్ పిలిచి ఏ బాబు నువ్వు రాంగ్ కంప్లైంట్ పెట్టావు అని చెప్పేసి నాకు వార్నింగ్ ఇస్తారు.
హ్మ్.
అట్ the same time మీ చేత నా పైన మళ్ళీ కంప్లైంట్ పెట్టిస్తారు కూడా.
ఓకే. ఆహా!
ఆ హక్కు మీకు ఉంది.
హుహు.
మీరు ఏమేమి పెడతారంటే, ఈయన నా పైన కేసు పెట్టడం వల్ల నాకు నా నా మానవ హక్కులు దెబ్బతిన్నాయండి, నాకు సొసైటీలో ఉన్న నేమ్ పోయింది, నా టైం వేస్ట్ అయింది, కావున ఆయన మీద నేను పరువు నష్ట దావా తర్వాత వేస్తాను.
పరువు నష్టం దావా టైప్‌లోనా? హ్మ్. హ్మ్. హ్మ్.
పరువు నష్ట దావా కోర్టులో వేయాలి, ఇక్కడ స్టేషన్లో సంబంధం ఉంది.
ఓకే. ఆహా!
కావున ఈయన పైన నేను కంప్లైంట్ పెడతానని చెప్పేసి మీరు ఆ స్పాట్లో నా మీద కేసు పెట్టచ్చు.
ఓకే.
ఆ ఫెసిలిటీస్ ఉంది,
ఓకే. సో, ఎవరైనా సరే తప్పుడు కేసులు పెడితే మనల్ని మనం ప్రూవ్ చేసుకున్న అంటే అదే పోలీస్ స్టేషన్‌లో ప్రూవ్ చేసుకున్న తర్వాత సో, రిటర్న్ మనం కేసు పెట్టే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయన్నమాట.
ఉన్నాయి.
Right. Thank you sir. Thank you so much.